నమస్కారం, సింగం టీవీకి స్వాగతం. ఎన్నికలలో పోటీ చేసేటువంటి రాజకీయ పార్టీలు నిధులను సమకూర్చుకోవడానికి సంబంధించిన వివాదం మరో ఆసక్తికరమైనటువంటి మలుపు తిరిగింది. ఎన్నికలలో పోటీ చేసే రాజకీయ పార్టీలు ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల నుంచి, కార్పొరేట్ సంస్థల నుంచి నిధులను భారీ ఎత్తున సమీకరించుకోవడానికి సంబంధించినటువంటి చట్టం ఏదైతే ఉందో, రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసినటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం రాజ్యాంగ విరుద్ధమని, దేశంలోని ప్రజల ప్రాథమిక హక్కులకు విరుద్ధమని, వాటిని ఉల్లంఘించేటువంటి విధంగా ఉన్నదని చారిత్రాత్మకమైనటువంటి తీర్పు చెప్తూ supremecourt ఆ వివరాలన్నింటినీ ఏది రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఎలక్ట్రల్ బాండ్లను ప్రవేశపెట్టిన దగ్గర నుంచి తీర్పు చెప్పినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనవ తేదీ, అంటే గత నెల పదిహేనవ తేదీ అప్పటి వరకు ఎన్ని బాండ్లు అయితే సేకరించారు అంటే ఏ ఏ వ్యక్తులు, సంస్థలు, పారిశ్రామికవేత్తలు ఏ ఏ రాజకీయ పార్టీకి ఎన్నెన్ని నిధులు సమకూర్చారు అనేటువంటి మొత్తం చిట్టా మొత్తం కూడా సమర్పించవలసిందిగా ఆదేశించింది supremecourt statebank of ఇండియాని. అంతటితోనే కాకుండా ఈ వివరాలన్నింటినీ ఎన్నికల కమిషన్కు మార్చ్ ఆరవ తేదీలోగా అందజేయాలని, అలాగే ఆ వివరాలను ఎన్నికల కమిషను మార్చి పదిహేనవ తేదీలోగా ఈ దేశ ప్రజలకు తెలిసేటువంటి విధంగా దాన్ని వెబ్సైట్లో పెట్టాలని, మొత్తం అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశాలు జారీ చేసింది supremecourt. అయితే statebank of india అంటే ఎవరి అదుపాజ్ఞలలో ఉంటుంది? కేంద్రంలో ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ప్రభుత్వంలో అంతర్భాగమైనటువంటి ఆర్థిక మంత్రిత్వ శాఖ అదుపాజ్ఞలకు అనుగుణంగా ఈ statebank of india పనిచేస్తుంది. అంటే ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటిది భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీ అదుపాజ్ఞలకు లోబడి statebank of india పనిచేస్తుందని అర్థం చేసుకోవాలి. State Bank of India supremecourt directions ఇచ్చినటువంటి వాటిని దృష్టిలో ఉంచుకొని మార్చి నాలుగవ తేదీన supremecourt లో ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఈ వివరాలను ఇవ్వడం అనేటువంటిది చాలా సంక్లిష్టమైనటువంటిది. ఎవరెవరు కొనుగోలు చేశారు, ఎంత మొత్తం కొనుగోలు చేశారు, ఏ రాజకీయ పార్టీకి వాటిని అందజేశారు, ఏ రాజకీయ పార్టీ వాటిని సొమ్ము చేసుకున్నది అనేటువంటిది కూడా చాలా సంక్లిష్టమైనటువంటి ఈ వివరాలన్నింటినీ గుదిగుచ్చి జనానికి అర్థమయ్యేటువంటి రీతిలో కనుక వెల్లడించాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు మా గడువు ఇవి, జూన్ ముప్పైవ తేదీ వరకు ఆ గడువు ఇవ్వాలి అని అంటూ statebank of india అంటే భారతీయ statebank సుప్రీంకోర్టుని విన్నవించింది. supremecourt ఆ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నది. మీకు ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఈ మేరకు ఆదేశాలు ఇస్తే మీరు ఇప్పటి వరకు ఊరుకుని దాదాపు ఇరవై రోజులకు పైగా ఏ గాడిదలు కాస్తూ ఉన్నారా, ఏం చేస్తూ ఉన్నారు అని చాలా సీరియస్ అయిపోయి తక్షణమే ఇరవై నాలుగు గంటల లోపల ఇందుకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేయమని మార్చి పదకొండవ తేదీన Supremecourt statebank of ఇండియాను చీవాట్లు పెడుతూ గద్దించి ఆదేశాలు జారీ చేసింది. అందరం అనుకున్నాము State Bank of India supremecourt చెప్పినటువంటి విధంగా, supremecourt అంటే ఇంకా సర్వోన్నతమైనటువంటి న్యాయస్థానం, భారతదేశంలో దానికన్నా పెద్దదైనటువంటి న్యాయస్థానం లేదు. ఆ supremecourt ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా statebank ఈ విధమైనటువంటి వివరాలను తెలియజేస్తుందిలే అని ఆశించాం. అనుకున్నట్లుగానే బ్యాంకు పనివేళలు ముగిసే లోపే statebank of india ఆ వివరాలన్నీ కూడా ఎన్నికల కమిషన్కి అందజేసింది. ఎన్నికల కమిషన్ కూడా ఆ వివరాలు ముట్టాయి, మాకు వివరాలు ముట్టాయి అన్నది ఆ మరుసటి రోజునే వాటిని తన వెబ్సైట్లో కూడా పెట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చింది. అయితే చాలా తెలివిగా statebank of india ఏం చేసింది, ఎవరు కొన్నారో తెలుసుకునే అవకాశం లేకుండా, ఆ నిధులు ఏ రాజకీయ పార్టీకి ముట్టాయో తెలుసుకునే అవకాశం లేకుండా, ఓన్లీ ఎవరెవరైతే వాటిని కొన్నారో, ఏ తేదీని కొన్నారనేటువంటిది కూడా లేదు, ఏ ఏ బాండ్లను ఏ ఏ సంస్థ, ఏ ఏ కార్పొరేట్ సంస్థ, లేదా ఏ ఏ పారిశ్రామికవేత్త, లేకపోతే ఏ ఏ బడా సంపన్నులు ఈ బాండ్లను కొన్నారు అనేటువంటిది మాత్రమే తెలుసుకునేట్లు, ఎవరు ఏ రాజకీయ పార్టీ కోసం కొన్నారు, ఏ రాజకీయ పార్టీకి వాటిని అందజేశారు, ఎవరు వాటిని సొమ్ము చేసుకున్నారు అని పోల్చి చూసుకునేటువంటి అవకాశం లేకుండా అరకొర సమాచారాన్ని statebank of india సుప్రీంకోర్టుకు అందజేసింది. supremecourt నిజానికి నిర్ఘాంతపోయింది. నిజం కూడా మనందరం కూడా చాలా నిర్ఘాంతపోవాల్సినటువంటి విషయమే. ఎందుకంటే supremecourt అడిగినా కూడా statebank of india దానికి కావలసినటువంటి రీతిలో, అంటే ఇది ప్రజా సంక్షేమం కోసం supremecourt అనేటువంటిది ఈ విధమైన నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు అందజేయకపోవడం అనేటువంటిది చాలా తీవ్రంగా పరిగణిస్తూ రేపు సోమవారం నాటికి ఈ కేసుని మళ్ళా వాయిదా వేసింది. అంటే సుప్రీంకోర్టుకు statebank of india సమర్పించినటువంటి సమాచారం ద్వారా ఏ ఏ బాండ్లు అంటే ఎంత విలువైనటువంటి సొమ్మును, నిధులను ఎవరు అంటే ఏ సంస్థ ఏ రాజకీయ పార్టీకి అందజేసింది, ముట్టజెప్పింది అని తెలుసుకునే అవకాశం లేకుండా, దానికి సంబంధించినటువంటి ఆ నంబర్లు లేకుండా ఈ విధమైన సమాచారాన్ని సుప్రీంకోర్టుకి అందజేసింది. తద్వారా ఎన్నికల కమిషన్కి అందజేసింది. supremecourt నిజానికి నిర్ఘాంతపోయింది. ఎందుకంటే statebank of india మీద, State Bank of India chairman cum managing director మీద the court ధిక్కార నేరం కింద కేసు కూడా పరిగణించడం ఆల్రెడీ దాఖలైంది. ఢిల్లీకి చెందినటువంటి ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ అనేటువంటి ఆయన పెద్ద మనిషి దీని మీద కోర్టు ధిక్కార నేరం కింద కేసు కూడా ఆల్రెడీ ఫైల్ చేశాడు. ఎందుకంటే అడిగిన గడువులోగా supremecourt ఆదేశించిన విధంగా గడువులోగా నిర్ణయించినటువంటి గడువులోగా ఆ సమాచారం అంతా తెలియజేయలేదనేటువంటి విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకుని వస్తూ ఈ విధమైనటువంటి కేసును ఫైల్ చేశాడు. ఇదే కూడా కాకుండా ఇంకొక సంచలనాత్మకమైనటువంటి విషయం ఏంటంటే, ప్రైవేట్ సంస్థల నుంచి, కార్పొరేట్ సంస్థల నుంచి, బడా బడా పారిశ్రామికవేత్తల నుంచి ప్రైవేటుగా వాళ్ళు అందించేటువంటి నిధులను రాజకీయ పార్టీలకు అందజేసేటువంటి మరొక పద్దెనిమిది సంస్థలు మన దేశంలో ఉన్నట్లుగా, అంటే లోగడ supremecourt ఇచ్చినటువంటి తీర్పు అనేటువంటిది ఎన్నికల బాండ్లకు మాత్రమే సంబంధించింది, చట్టబద్ధమైనటువంటి ఎన్నికల బాండ్లకు సంబంధించి. ఏ బాండ్లు అయితే statebank of India, Bharatiya statebank ద్వారా జారీ అవుతాయో, ఏ బాండ్లనైతే రాజకీయ పార్టీలు statebank దగ్గర నుంచి నగదుగా మార్చుకోగలుగుతాయో వాటితో సంబంధం లేకుండా మరొక పద్దెనిమిది ప్రైవేట్ సంస్థలు ఇదే రంగంలో పనిచేస్తూ పారిశ్రామికవేత్తలకు, కంపెనీలకు మధ్య జేమ్స్ బాండ్ టైప్లో అనుసంధానకర్తగా ఉండి వాళ్ళకు అందజేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని బ్రిటిష్ వార్తా సంస్థ రాయిటర్స్ అనేటువంటిది నిన్న కాక మొన్న వెలుగులో పెట్టి దానికి సంబంధించి దాదాపు ఒక గత ఐదు సంవత్సరాల కాలంలో కొన్ని వేల కోట్ల రూపాయల నిధులను ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల నుంచి రాజకీయ పార్టీలకు ముడుతూ ఉన్నాయి. అంటే ఏతావాత తేలేటువంటిది ఏంటంటే, దీన్ని సూక్ష్మంగా మామూలుగా చెప్తాను. మనల్ని ఎవరు పరిపాలిస్తున్నారు ఇప్పుడు? కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నారు? భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి. అలాగే ఇక్కడ రాష్ట్రాలలో ఇక్కడ రేవంత్ రెడ్డి, అక్కడ jaganmohanreddy, వీళ్ళు. నిజానికి మరికొద్ది రోజుల్లో లోక్సభకు, రాష్ట్ర అనేక రాష్ట్ర శాసనసభలకు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి కదా. ఈ ఎన్నికల సినిమా అనేటువంటి దానికి డైరెక్టర్ ఎన్నికల కమిషన్ అయితే నరేంద్ర మోడీ మొదలుకొని కేరళ ముఖ్యమంత్రి విజయన్ దాకా వీళ్ళందరూ నటీనటులే. ఈ సినిమాను నిర్మించేటువంటిది మాత్రం పారిశ్రామికవేత్తలు. ఈ నటీనటులకు అవసరమైనటువంటి డబ్బులన్నింటినీ కూడా అవసరమైనటువంటి మేరకు పెట్టుబడులు పెట్టి ఆ తర్వాత వాటి తాలూకు ఫలితాలను తీసుకునేటువంటి వాళ్ళను విధానాల రూపంలో అనేకమైనటువంటి రూపాలలో, అంటే మొదట పెట్టుబడి, ఈ ఎన్నికలు అనే ఎన్నికలు అనేటువంటి మొత్తం ప్రహసనం అనేటువంటిది ఒక సినిమా అయితే ఆ సినిమాలో అటు నరేంద్ర మోడీ మొదలు పెట్టుకొని వీళ్ళందరూ కూడా కేవలం పాత్రధారులే. అసలు ఈ సినిమాను నిర్మించేటువంటిది ఈ పారిశ్రామికవేత్తల అనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది. ఈ విషయాన్ని బట్టబయలు చేయడానికే supremecourt పూనుకొని, అంటే ఎవరి ద్వారా, ఏ ఏ కంపెనీల ద్వారా, ఏ ఏ రాజకీయ పార్టీకి ఏ విధమైనటువంటి మేరకు ఏ మేరకు నిధులు అందుతున్నాయి అనేటువంటి విషయం కనుక ప్రజలకు తెలిస్తే రేపొద్దున అధికారంలోకి వచ్చినటువంటి ఆ పార్టీ ఆ కంపెనీకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందా అనేటువంటి విషయం ప్రజలు తెలుసుకునేందుకు అవకాశం కల్పించాలి అనే ఉద్దేశంతోనే supremecourt తాపత్రయపడుతుంది. కానీ కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ప్రభుత్వము supremecourt ను కూడా ఠలాయించేందుకు కేర్ not అనే అనేటువంటి విధంగా ప్రవర్తిస్తున్నారనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే దీన్ని లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సింగం టీవీకి సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తు కొట్టండి.